ఆయన అవగాహన ఉంది, ప్రభుత్వం బాగా చేస్తుందని మాట్లాడుతూనే బీజేపీ పట్ల మాట్లాడుతున్నారు. ఆయన చెప్పిన విషయంలో నేను పూర్తిగా ఖండిస్తున్నా సార్. ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రులు ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా పూర్తి అంచనాలతో అనేక సార్లు సంబంధించినటువంటి ఆ కేంద్ర మంత్రులకు నివేదిక ఇవ్వడం జరిగింది, అధికారులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చేసిన తప్పిదం వల్ల ఈ యొక్క యూరియా పొరపాటు కేటాయించకపోవడం వల్ల జరిగింది వాస్తవం. ఇంకోటి ఏంటంటే దీంట్లో కుట్ర, బీజేపీ పార్టీ ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం సంవత్సర కాలంలో ఇంత కష్టంలో ఉన్నా కూడా అనేక సంక్షేమాలు చేస్తూ ఇలా రైతులకు అతి దగ్గరగా వారి సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు పోతున్న తరుణం. దాంతో పాటు ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు స్వయంగా చెప్తున్నారు, పంట కూడా విపరీతంగా ఈసారి కనివిని ఎరగని రీతిలో వ్యవసాయం పెరగడం, పంట ఎక్కువ రావడం, దాని వాడకం కూడా ఎక్కువ అవడం, ఇంకా ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రోత్సాహంతో అనేక మంది ఆ రైతులు ప్రధానంగా ప్యాడీని ఇంకా తీసుకొచ్చే సమయంలో ఇది జరిగింది వాస్తవం. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికను నిర్లక్ష్యం చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క ఒక రాజకీయ ధోరణితోటి కక్షపూరితంగా ఈ యొక్క యూరియా సరఫరాను ఆపినట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రకాలైనా సరే ఎంత ఒత్తిడైనా తీసుకొచ్చి ఇవాళ మా పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి తేవడం, ప్రియాంక గాంధీ గారు స్వయంగా వచ్చి మాట్లాడడం, ప్రభుత్వాన్ని తీసుకురావడం వల్ల వాళ్ళు కొంచెం స్పందించారు. నాకు పూర్తి అవగా నాకు విశ్వాసం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ఎవరైతే ఆ బీజేపీ సంబంధించిన వాళ్ళు ఉన్నారో, శాసనసభ్యులు ఉన్నారో, ఇద్దరు మంత్రులకు కూడా నేను డిమాండ్ చేస్తున్న రాష్ట్ర పక్షాన రాజకీయాలకు అతీతంగా త్వరితగతిగా వీలైనంత అవసరం అనుకుంటే ఢిల్లీకి పోయి మీరు మోడీ దగ్గర ధర్నా చేస్తారా, లేకుంటే జంతర్ మంతర్ ధర్నా చేస్తారా, అధికారులకు ఒత్తిడి చేస్తారా? తక్షణమే ఈ ప్రాంతంలో రైతులతో, రైతులను మీరు గతంలో ఈ మధ్య కాలంలో మోడీ పాలనలో ట్రాక్టర్లు తొక్కి చంపిన చరిత్ర మీకే దక్కింది. ఈసారి ఈ రాష్ట్రంలో యూరియా రాకుండా అడ్డుపడే కార్యక్రమం చేస్తే మీరు జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ రాష్ట్రానికి క్షమాపణ చెప్పిన బాధ్యత కాబట్టి తక్షణమే మీరు ఒత్తిడి తీసుకొచ్చి వచ్చే ప్రయత్నం చేయాలి.
అడ్డు పడేటుంటే ఎందుకు ఇస్తామన్నా? యాభై వేల టన్ను అడిగిన అరగంట లోపల ఎట్లా పంపిస్తాం? షిప్పునే పంపినాం, షిప్పునే పంపినామన్నా. యాభై వేల టన్నులు అడిగిన శ్రీనివాస్ గారు, వీళ్ళు పార్లమెంట్ లో కలిసిన రోజు సాయంత్రమే సాయంత్రమే లారీలు బయలుదేరినాయండి వేరే రాష్ట్రంలో ఆపి.
తప్పుగా రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని బదనాం చేసే చర్యల దిశగా మాట్లాడకూడదు అని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తాను. Thank you.
దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు.
రాజ్ ఠాకూర్ గారు, రాజ్ ఠాకూర్ గారు,
తెలంగాణ మా గుండె కాయ, మాకు ఆయుష్ పోసిన పార్టీ,
నేను మాట్లాడిస్తే మాట్లాడతా కదా. హలో,
రాకేష్ రెడ్డి గారు ఒక నిమిషం, ఒక నిమిషం.
మాకు మొదటి సీట్ ఇచ్చిన పార్టీ.
రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, ఓట్ చోరు విషయంలో మనం డిబేట్ స్టార్ట్ చేసినాం. వాస్తవానికి అదంతా యూరియాకు డైవర్ట్ అయింది, తర్వాత అమెరికా, చైనా వరకు, రష్యా వరకు వెళ్ళిపోయింది. సో మొత్తానికి ఓట్ చోరీ అనే విషయంలో
నో నో ఓటు ఓటు చోరీ ఓటు చోరీ ఒకటేనండి శ్రీనివాస్ గారు, ఓటు చోరీకి ఒకటే పరిష్కారం, ఒకటే.
ఓట్ చోర్ ఓట్ చోరీ అనేది వాస్తవం, పూర్తి ఆధారాలతోటి జరిగింది.
మేము అందరం రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి మేము ఎన్నికలకు వెళ్తాం.
ఇది ప్రజాస్వామ్యానికి, ప్రజా హక్కుని భంగం చేసేటువంటి ఒక దారుణమైనటువంటి చోరీ ఇది.
నేను రెడీ, రాజ్ ఠాకూర్ రెడీ, నేను రెడీ, రాజీనామాకు రెడీ,
దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన బాధ్యత మన
రాజ్ ఠాకూర్ గారు, రాజ్ ఠాకూర్ గారు,
ఏ ఈవీఎం మిషన్లు
అందరిది,
రాకేష్ రెడ్డి గారు, మీరు
గాంధీ
ఇంక్లూడింగ్ రాకేష్ రెడ్డి
ఒక్క నిమిషం, రాకేష్ రెడ్డి గారు,
కుటుంబము పర్యవేక్షణ ఈవీఎంల మిషన్లు నేను ఎన్నికకు రెడీ,
గారిది.
రా రాకేష్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పోటీకి రెడీ.
రాజ్ ఠాకూర్ గారు, మీరేం ఆరోపిస్తున్నారు దీంట్లో? ఎలక్షన్ కమిషన్కు సంబంధించిన ఆరోపణ చేస్తున్నారా, బీజేపీ సర్కారు మీద చేస్తున్నారా?
నేను అదే డెఫినెట్ గా నేను భారతీయ జనతా పార్టీ చేసిందనే ఆరోపణ రాహుల్ గాంధీ గారు స్పష్టంగా ఆధారాలతోటి మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టి చూపించడం జరిగింది. అలా ప్రజల మంది లక్షలాది మంది ముందు రోజు మాట్లాడుతా ఉన్నారు. దేశమంతా కూడా దీన్ని ఏకీభవిస్తా ఉన్నది. ప్రజాస్వామ్యవాదులు, ప్రజా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడి యొక్క హక్కు ఓటు, ఆ ఓటునే తారుమారు చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండించాల్సిన బాధ్యత మన అందరిది.
Right, thank you, thank you Raj Thakur గారు.
even అక్కడ కూర్చున్న రాకేష్ రెడ్డి గారిది కూడా దీనిపై తీవ్రమైనటువంటి ఆ ఖండించాల్సిన అవసరం ఉంది.
రైట్
ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్ గా ఒక స్వతంత్రంగా వ్యవహరించే తీరు, దాన్ని కూడా కట్టడి చేస్తున్నటువంటి ప్రభుత్వం మంచి పద్ధతి కాదు. ఈ దేశ ఆ సంవిధానాన్ని, రాజ్యాంగాన్ని ఆ పూర్తి కట్టడి చేసేటువంటి ఒక
నా అఫిడవిట్ ఇవ్వలేదన్నా. ఒక మీ
right, okay okay
ప్రయత్నం చేస్తున్న తీరును తీవ్రంగా
రాహుల్ గాంధీ గారు ఎంత పిరికివాడంటే
Raj Thakur గారు, రాజ్ ఠాకూర్ గారు, రాజ్ ఠాకూర్ గారు,
ఖండించాల్సింది సార్.
ఎలక్షన్ కమిషన్ ఒక అఫిడవిట్ ఇవ్వమన్నది.
రాకేష్ రెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు మీరు చెప్పండి.
ఆ ఇప్పుడు నేను ఏం చెప్తా అంటే, ఒకటి ఎలక్షన్ కమిషన్ అనేది స్వతంత్ర సంస్థ అండి దేశంలో.
ఎలక్షన్ కమిషన్ కూడా మీరు నియంత్రిస్తున్నారు దొంగ ఓట్ల. అవును అవును.
దానికి ముఖ్యంగా ఏ ఎవరైనా టిఎన్ శేషన్ టిఎన్ టిఎన్ శేషన్ గారికి అందరు రుణపడి ఉండాలి దేశవాసులు.
కానీ అది కూడా చెప్పు చేతుల్లో పెట్టుకున్నారు కదా.
ఎలక్షన్ కమిషన్ ఉన్నదని అంటే ఉనికిలోకి తెచ్చిన ఉనికిలోకి తెచ్చిన వ్యక్తి.
శేషన్ గారు ఉంటే ఇట్లా జరిగేది కాదు, మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యేటోడు కాదు.
అప్పటి నుంచి కొన్ని విధానాలలో పర్ఫెక్ట్ గా నడిచేది ఒక ఎలక్షన్ కమిషన్ ఒకటి. రెండోది మీరు చెప్పినట్లు నో నో దయచేసి వినండి.
ఆ టీఎన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు మనకు కనిపిస్తలేరు.
ఒకవేళ మీరు ఇప్పటి వరకు రాహుల్ గాంధీ గారు ఒక ఆరోపించినప్పుడు ఒక అఫిడవిట్ మన అడిగింది.
ఓకే
మీరు మీరు రాజకీయ నాయకులు రోడ్ల మీద ఆరోపణలు చేయడం వేరు శ్రీనివాస్ గారు. మీరు కొన్ని చట్టబద్ధ సంస్థలు మేము మాట్లాడినట్లు అధికారులు మాట్లాడలేరు.
ఓకే రాకేష్ రెడ్డి గారు, మీరు ఏమంటారు? రాహుల్ గాంధీతో ఒక అఫిడవిట్ ఇవ్వాలి, దాని మీద మీరు ఖచ్చితంగా.
అన్నో మేము అడగలేదండి, అఫిడవిట్ పిరికివాడు అంటున్నా.
ఓకే
అంటే ఒక అబ అబద్ధాల మీద ఆధారపడి రాజకీయాలు చేసి సరోస్ లాంటి దేశ విద్రోహ శక్తులు అమెరికా నుండి ఇప్పుడు మీకు ఒక ట్రిలియన్ డాలర్స్ ఖర్చు పెడుతున్నారు ఇండియా భారత ప్రభుత్వాన్ని, అంటే భారత ప్రభుత్వాన్ని, Bharat ఏదైతే దేశాన్ని ఒక రకంగా అలజడిలోకి
రైట్ right right.
ఎవరది?
తీసుకెళ్లాలని అందులో కుట్రలో భాగమయ్యాడు.
ఎవరది? ఎవరే?
రెండోది, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను ఇప్పుడు ఆర్మూర్ కాన్స్టిట్యూన్సీ ఉన్నదండి.
ఎవరు? ఎవరా ట్రిలియన్ డాలర్?